నా పేరు వెంకటాపురం అచ్చాలు, పాల్వాయి గ్రామ పంచాయతీ, పాల్వాయి గ్రామ పంచాయతీ, గుర్రంపోడు మండలం, నాగార్జున సాగర్ నియోజకవర్గం, నల్గొండ డిస్టిక్. కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మండల సీనియర్ నాయకులు. ఇంతకు గతంలో సర్పంచ్, ఎంపీ చేసినాను, సర్పంచ్ చేసినాను, వార్డు నెంబర్ చేసినాను. ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాను కార్యకర్తగానే. 6 గ్యారంటీలు అనేది ఇవాళ మా గవర్నమెంట్ చాలా ఎంత పక్కడి బందిగా ముందుకు తీసుకెళ్తుందంటే ఫ్రీ బస్సు కానీ, ఫ్రీ గ్యాస్ కానీ, ఫ్రీ కరెంట్ కానీ, మహిళ ఇది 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 రుణమాఫీ కానీ ఎంత చక్కగా ఇలా పెడుతుందంటే ఇవాళ నేను చూడండి ఎస్సీ వర్గీకరణ ఎంత మా గవర్నమెంట్ ఇవాళ వచ్చి రాగానే కనీసం 3, 4, 4 నెలలు కాగానే ఇలా వర్గీకరణ పెట్టిందంటే ఇవాళ మా దళిత బిడ్డలు ఎంత హర్షవ్యక్తం చేస్తున్నారంటే అంత హర్షవ్యక్తం చేస్తున్నారు. ఏ వర్గానికి కూడా మా గవర్నమెంట్ చాలా మంచిగా ముందుకు తీసుకెళ్తున్నది, మంచి పని చేసుకోబోతున్నది. మా నాయకుడు మా సీఎం గారు అంత ముందు చూపుతోటి ముందు చూపు తీసుకొని ముందు రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్తున్నారు. గత ప్రభుత్వం ఏం చేసిందండి? దళిత బంధు ఇస్తాను, దళిత బంధు ఎవరికి ఇచ్చింది? 10 లక్షలు అన్నది ఊరుకు 10 మందికి 10 లక్షలు ఇస్తే ఊరుకు ఇద్దరికి ఇచ్చిరు. కానీ ఊళ్ళో ఎంతమంది ఉంటారు? కనీసం 20 మంది, 20 మంది ఇద్దరికి ఇస్తే ఖచ్చితంగా 18 మంది ఏమై బలి అయిపోలేదా? వాళ్ళకి అలా టీఆర్ఎస్ లోకల్ నాయకులు ప్రతి ఒక్కరికి ఇస్తామని పేరు చెప్పి ఒక 20 మంది కాడ తలా ఒక 2 లక్షలు 3 లక్షలు వసూలు చేసిన నాయకులు ఉన్నారు. పాపం వాళ్ళకి దళిత బంధు రాక అప్పుల పాలై రోడ్ల మీద తిరిగారు. వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇలా మా గవర్నమెంట్ వచ్చినాకనే ఇంత ఇలా వర్గీకరణ చేసి సంతోషం చేస్తున్నారు, ఎంత హర్షవ్యక్తం చేస్తున్నారు. బీసీ బంధు ఎవరికి ఇచ్చినారు? ఈ డబుల్ బెడ్రూమ్ అని ఎవరికి ఎక్కడ కట్టిన డబుల్ బెడ్రూమ్? ఈ అంకాలు చూస్తే ఒక డబుల్ బెడ్రూమ్ గత మా ఈ ఇల్లు చెప్తున్నాను, కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టే ఇల్లే, గవర్నమెంట్ పెట్టే ఇల్లు, ఇందిరమ్మ పథకంలో పెట్టే ఇల్లే తప్ప ఎక్కడే కూడా మా మండలం ఒక్క ఇల్లు కానీ ఒక్క ఇల్లు పెట్టి పెట్టిపోలే డబుల్ బెడ్రూమ్ అని. ఎందుకన్నా గవర్నమెంట్ సర్వనాశనం చేసింది గత 5-10 సంవత్సరాల రాష్ట్రాన్ని. ఎంత కనీసం ఒక 20-30 సంవత్సరాలు వెనక నెట్టేసింది. 16 లక్షల బడ్జెట్ మన దగ్గర అప్పుడు ఎంత ఉండదు దోషం అనుకుంటుంది. అంత బడ్జెట్ రాష్ట్రాన్ని మనం మన కేసీఆర్ చేతిలో పెడితే ఇవాళ ఎన్ని లక్షల అప్పుల కప్పు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిండు. ఆ రాష్ట్రాన్ని ఇవాళ మా సీఎం గారు కన్న కష్టం 14 గంటలు కష్టపడి దాన్ని ముందుకు తీసుకొస్తున్నాడు. సంక్షేమ పథకాలన్నీ ముందుకు తీసుకెళ్తున్నాడు. చాలా మా గవర్నమెంట్ చాలా చక్కగా పనిచేస్తుంది. మా ఎమ్మెల్యేలు గారు ఇక్కడ మా కాన్స్టిట్యూన్సీలు అండి, మా ఎంపీ గారు, మా ఎమ్మెల్యే గారు, మా సీనియర్ నాయకులు, మా గురువు గారు, మా జానారెడ్డి గారు మా కాన్స్టిట్యూన్సీని ప్రతి ఒక్క వర్గానికి మేలు జరిగే విధంగా పనిచేసుకుని ముందుకెళ్తున్నారు. ఈ విధంగా మా గవర్నమెంట్ చాలా చక్కగా పనిచేస్తుందని చెప్పదలుచుకున్నాను.
ఎస్సీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
ఎస్సీ వర్గీకరణ మా గవర్నమెంట్ స్పష్టంగా చెప్పిందండి. గత ఎన్ని సంవత్సరాలు పాపం మందకృష్ణ మాదిగ ఎన్ని సంవత్సరాలు మందకృష్ణ మాదిగని జైల్లో పెట్టి పాపం అతను ఎన్ని ఆ ఎస్సీ వర్గీకరణ కొరకు ముందుకొచ్చి ఓ వ్యవస్థ కొడుకు పెడితే అలాంటి రాష్ట్రం ఆయన పాపం ఆయన ఎస్సీ ఆయన ఇంకా ఉంటే జైల్లో పెట్టి ఎంత చిత్రహింసలు పెట్టి మందకృష్ణ మాకు అందరూ తెలుసు కదా. ఇలా అలాంటి మందకృష్ణ మాదిగకు మా ప్రపోజల్ పెట్టగానే కేంద్ర గవర్నమెంట్ పెట్టింది, కానీ మా రాష్ట్రంలో ఇలా మా సీఎం గారు ఎమ్మటే ఇలా ప్రపోజల్ పెట్టి దాన్ని బలపరిచినారు ఎస్సీ వర్గీకరణకు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీలు ఎంత హర్షవ్యక్తం చేస్తున్నారంటే హర్షవ్యక్తం చేస్తున్నారు మా గవర్నమెంట్కు అంత మంచిగా పనిచేస్తుందని.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
సర్పంచ్ ఎలక్షన్ల ఓటర్లకు మా గవర్నమెంట్కు ఇవాళ దాదాపుగా టోటల్గా మా కాంగ్రెస్ పార్టీ మండలం కానీ జిల్లా కానీ అన్నీ మా గెలుచుకుంటాయి. ఎందుకంటే మేము పనిచేస్తున్నాడు, మా గవర్నమెంట్ పనిచేస్తున్నది. ఇలా ప్రతి పథకం 6 గ్యారెంటీలు ముందుకు పని చక్కగా ఎంత చక్కగా ముందుకు తీసుకెళ్తున్నది. మాకెందుకు ఓట్లు ఎందుకు వేయరండి? ఇలా గత 10 సంవత్సరాలు అరాచక చేసిన గవర్నమెంట్ ఆ పార్టీకి ఓట్లు వేసిన సిద్ధంగా మనం చెప్పినారు కదా. ఏమైంది? 8 ఎంపీ సీట్లకు కనీసం 17 ఎంపీ సీట్లకు కనీసం డిపాజిట్ లేకుండా పోయిన గవర్నర్ టీఆర్ఎస్ పార్టీ కూడా ఓట్లు వేస్తారేగా? ఓట్ల సిద్ధంగా ఉన్నారా? పోనీ బీజేపీ అన్నారు. బీజేపీకి ఏం చేసిందని బీజేపీ మన కేంద్ర బడ్జెట్లో మన రాష్ట్రానికి సుండు గుండుగా కనీసం గాడిద గుడ్డు కూడా ఇవ్వలేదు. వాడు ఓట్లేసిన సిద్ధంగా ఉన్నారు? ఇలా గాడిద గుడ్డు అని ఇచ్చింది ఏమని ఇచ్చిందండి మన కేంద్ర గవర్నమెంట్? మన రాష్ట్రానికి ఏమి ఇచ్చింది? 8 మంది ఎంపీలు గెలిపించి తోలితే ఏమిచ్చింది? ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ రేపు బీజేపీ ఎంపీలు మళ్ళీ ఊళ్ళలో తిరుగుతారు రేపు ఓట్లు ఏమని? ఏ ముఖం పెట్టుకొని టీఆర్ఎస్లో ఓట్లలో తిరిగి రేపు ఊళ్ళలో తిరుగుతారు? ఇలా మా గవర్నమెంట్ ఎంత ఇలా రుణమాఫీ మీద ఇలా బ్యాంకుల చుట్టూ మన రైతులు ఇలా తేలు బార్లు దిగుతున్నారు రుణమాఫీ పడుతుంటే. గవర్నమెంట్ మీద మా రైతులు కానీ ప్రతి ఒక్క వర్గం కానీ అంత ఆనందం వ్యక్తం చేస్తున్నారు, అంత హర్ష వ్యక్తం చేస్తున్నారు. చాలా చక్కగా ముందుకు సాగుతున్నది మా పాలన, మా రేవంత్ రెడ్డి గారి పాలన చాలా చక్కటి పాలన. ఇంకా గత 20-30 గత రాజశేఖర రెడ్డికి ఒక అడుగు ముందుకేద్దామని మా రేవంత్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారు. ఆ విధంగా చేస్తారని కూడా మాకు నమ్మకం ఉన్నది, విశ్వసిస్తున్నాం ఆ విధంగా.